అందరికీ నమస్కారం. నా పేరు పిప్పళ్ళ ప్రసాదరావు, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. గత 40 సంవత్సరాలుగా సంగీతమే జీవితంగా కొనసాగుతున్నటువంటి నాకు బిక్కిన శ్యామలరావు గారి ద్వారా ఈ వేణువు నేర్చుకునే అవకాశం వచ్చి విజయనగరం కాలేజీలో డిప్లొమా చేయడం జరిగింది. ఈరోజు కైలాసపురి అని చెప్పి హైదరాబాద్ దగ్గర డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ కార్యక్రమాలు జరగడం, మరి అక్కడ స్టాల్స్లో ఈ Vennela Flutes అని చెప్పి నందికొట్కూరు కర్నూలు దగ్గర నుంచి వచ్చి ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది. ఈయన దగ్గర దగ్గర ఒక 750 వీడియోలు కూడా వీరి ద్వారా రిలీజ్ అయినాయి ఈ వెన్నెల ఫ్లూట్స్లోంచి. హరిప్రసాద్ చౌరాసియా గారికి స్వయంగా వేణువు ఇచ్చేటటువంటి అదృష్టాన్ని ఈయన పొందడం జరిగింది. మరి ఈరోజు ఈ వేణువులు నేను నచ్చి ఈయన దగ్గర కొన్ని తీసుకోవడం కూడా జరిగింది. ఈయన అన్ని శృతుల్లోనూ చక్కగా అన్ని కోణాల్లోనూ ఆ ఫ్లూట్ని పర్ఫెక్ట్గా చేసి ఇస్తున్నారు అనేటటువంటి భావన వచ్చి ఈరోజు ఒక రెండు ఫ్లూట్లు కూడా నేను ఈయన దగ్గర తీసుకోవాల్సి వచ్చింది. మరి తప్పనిసరిగా అందరూ వేణువు నేర్చుకోండి. ఈ Vennela Flutes చక్కగా వీరి ఆ యూట్యూబ్ ఛానల్లో వెన్నెలను కొడితే వచ్చేస్తుంది. వీరికి ఈమెయిల్ ఉంది, వీరిని సంప్రదించి మీకు నచ్చిన వారు ఇచ్చేటటువంటి ఫ్లూట్లు తీసుకోండి. Thank you.
Thank you, గురుగారు. Thank you very much for your cooperation. Excellent review. Thank you very much.